వాళ్ళు దాంట్లో ట్రైనింగ్ పొంది దానికి సంబంధించిన సర్టిఫికేట్ ద్వారా ఈ వివిధ దేశాలలో ఉపాధికి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి అన్వర్ గారు ఉన్నారు, కృష్ణారెడ్డి గారు మీకు దీని గురించి వివరాలు తెలియజేస్తారు. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు వాళ్ళని అడగాలి.
పవన్ కుమార్ సారు ఎక్సలెంట్గా సార్ కూడా ఒక మాట్లాడాలన్నప్పుడు ఇదే మన స్కిల్ గ్యాప్ అంటారు, కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఫుల్ఫిల్ చేయలేమని సార్ కూడా విన్న తర్వాత ఒకటి అన్నారు, సార్ మీరు కొన్ని ఇంకా మీరు కొన్ని రంగాల్లో వదిలేసి కూర్చొని చెప్తా, కొద్దిగా ముందుకు రావాలి అందరూ అక్కడ ఉన్నారు. రియల్గా సార్ నేను చెప్తున్నా, మన నిజామాబాద్ ఆర్మూర్ వల్ల మనకు పని చేయడానికి కల్చరు డిసిప్లిన్ చాలా ఎక్సలెంట్ ఉంది. దాని కొరకు బిగ్ హ్యాండ్స్, బిగ్ హ్యాండ్స్ సార్. నేను ఏదో ఇది చేయడానికి ఏదో మీకు మీరు చెప్పైతే ఏం చేస్తలే, నేను ఉన్నది చెప్తున్నా. మిగతా డిస్ట్రిక్ట్లు అయితే నేను చూస్తున్నా, యువత తిరగనీకే, కందనరానికే ఇబ్బంది పడడం లేక పని నేర్చుకునే మాత్రం రావడం లేదు. దాని కారణంగా మనకు హైదరాబాద్లో సార్ చెప్పినట్టు మొత్తం పనుల మన బెంగాలీసు, బీహారీస్, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళు చదివింది ఏం లేదు. మళ్ళీ చదివిన వాళ్ళ పరిస్థితి నేను నిజంగా చెప్తున్నా. మన టార్గెట్ ఏముంటుందో తెలుసా? బాగా చదివి మంచిగా నీట్గా ఎంటెక్లు, గోల్డ్ మెడల్ అవుతారు కదా, వాళ్ళ టార్గెట్ ఏముంటుందో తెలుసా? నాకేంటంటే కూర్చున్న దగ్గర జాబ్ సంపాదించాలి. ఎటువంటి జాబు? కూర్చొని ఉత్త చూపించాలంటే నేను పని చేయొద్దు. మళ్ళా 11 గంటలకు ఛాయ్ రావాలి, సమోసా రావాలి టేబుల్ మీద బెల్లు కొట్టగానే. మళ్ళీ సాయంత్రం రావాలి, తినాలి, మళ్ళీ బయటపడాలి. ఇంకంతే. వేరే వాళ్ళు ఏమవుతున్నారు, ఏమవుతున్నారో, వాడు చచ్చిపోతున్నాడా, ఏం చేస్తున్నా, నాకు మళ్ళీ పోతే నా మొత్తము నా ఉద్యోగమే డిస్టర్బ్ అవుతుందన్న ఆలోచనలో ఎక్కువ శాతం ఇట్లా బతుకుతుంటారు. వీళ్ళు ధైర్యం చేయలేరు, బాధ్యతలను తీసుకోలేరు. అదే మీరు లేబర్గా వచ్చి కష్టపడి పని చేసి చేసి వాళ్ళకు 500-600 మంది, ఒక్కొక్కసారి 2000 మంది అవసరమవుతారు ప్రాజెక్టు. హైదరాబాద్లో ఈరోజు మీకు మా ఎంప్లాయీసే 30 సంవత్సరాలు హైదరాబాద్లో పనిచేస్తూ ఊరుకో, నీకు తెలివి లేదు. 2 కోట్లు కొనడం ఎక్కువ, 22 కోట్ల ప్రాజెక్ట్ ఎవడు కడుతున్నాడు అంటున్నాడు. అరే 22 కాదు, ఇంకా 35 కోట్లు, 60 కోట్లకు ఉంది. వాష్రూమ్లో 16 లక్షల టైల్స్ వేసిండు, 2.5 లక్షల వాష్ బేసిన్ వాడుతున్నాడు అంటే వీళ్ళకి తెలుస్తలేదు. మరి అక్కడ పనిచేసే వాళ్ళందరూ లేబర్. ఉత్త మా అన్న కొడుకు పనిచేస్తున్నాడు డోనేర్ అని, ఉత్త ఆయన ఫాల్స్ సీలింగ్ పనిచేస్తాడు, కార్లో వచ్చి మనుషులను చూసుకొని పోతున్నాడు. చదివింది ఏంది? 8, 6వ తరగతి, రాయనిక రావు. కానీ వాళ్ళు రాత్రి పగలు అనుకోక పని చేసింది కాబట్టి పైసలే పైసలు ఉన్నాయి అటువంటి వాళ్ళకు. మరి వాళ్ళు 200-200 మంది లేబర్ని తీసుకొచ్చి పని చేపిస్తున్నారు. ఈ చదివినైనా ఇది ఏంది? నేను ఒక రూమ్లో ఛాంబర్లో కూర్చోవాలి, ఫోన్ మీద పని చేయాలి, బయటపడాలి. ఇక వేరే దేశం మనకు తెలియదు. ఈరోజు ఎన్సీసీ యజమానులు తీసుకుంటే వాళ్ళు ఏమైనా చదివిన వాళ్ళ? దుర్గం చెరువులో ఎన్సీసీ బిడ్డ ఈ ఏరియాలో పనిచేయరా, ఈ ఏరియాలో పనిచేయాలనే సత్తా వాళ్ళకు ఉంది. మరి అదేవిధంగా బీసీ నాయక్ గారు ఈరోజు ఎన్నో రోడ్ల పని చేసి ఆయన ఉత్త టైంలో ఎన్నో కోట్లు సంపాదిస్తున్నారు.
మళ్ళీ చదివింది ఆయన రీజనబుల్, చాలా చల్లగా ఏ విధంగా ఎంతమందిని వేయాలి, ఎంతమందిని వేస్తే ఏ విధంగా ప్రాజెక్ట్ నడుస్తుందని వాళ్ళు చేస్తున్నారు. మా దగ్గర మళ్ళీ నీతి నిజాయితీలో ఉల్లాసం ఉత్సాహంతో వచ్చి ఇదే ప్లంబర్ పని ఒకడు ఏమంటారంటే ఇది లాట్రిన్ల పని రా అంటాడు, పని దొంగ. కానీ అదే శానిటేషన్ అన్నారు. మరుగుదొడ్లకు ఏమన్నారు? శానిటేషన్ అంటే పరిశుభ్రత. మళ్ళీ ఆ పని చేసి ఈరోజు మా ఎంప్లాయీలు ఆల్రెడీ పెళ్ళిళ్ళయ్యి ఈ సెక్యూరిటీలా ఇదే జీతం ఉంటుంది. మళ్ళీ ఈ యొక్క స్కిల్ నేర్చుకోవాలని ఒకటి చెప్పినప్పుడు ఆ స్కిల్ నేర్చుకుని ఈరోజు వచ్చి 1,50,000 ఆకు పాకు సంపాదిస్తున్నారు. ఈ చెప్పుకొని తిరిగేటోడు తిరుగుతూనే ఉంటాడు. మనం ఏంటంటే అంతస్తుల దగ్గర వాడు ప్రాణం అరచేతిలో పెట్టుకుని పని చేస్తేనే విలువ వస్తుంది. మళ్ళీ అటువంటప్పుడు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నారు, ఊరికే కాదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్. నేను పెద్ద ఏం చెప్తలేను, నేను ఆ రోడ్ పక్కన చెప్పేస్తేనే పిల్లలే ఓటేసారు కాబట్టి మనకు ఉద్యోగం దొరికింది ఈరోజు మాట. అయితే మరి నేను నిజంగా అంటున్నా, ఈరోజు మన హైదరాబాద్లో కానీ పెద్ద పెద్ద పట్టణాల్లో మన ఎవరైతే వర్కర్స్ ఉన్నారో, టెక్నీషియన్స్ ఉన్నారో, వాళ్ళకి ఎంత విలువ ఉందంటే, ఒక ఎలక్ట్రీషియన్ తీసుకుంటే మనము యావరేజ్ పని నేర్చుకున్నాం అంటే 2,000 ఎక్కడికి పోదు రోజు, 60,000 మినిమం ఎవరు ఇస్తున్నారు ఈరోజు? ఇంకా నువ్వు ఊరిని నమ్ముకొని మంచిగా సంపాదించుకొని ఒక ఇల్లు కట్టుకొని ఏం చేస్తావు? పనికి వెనకాడు, పని చేస్తే శరీరం కూడా గట్టిగా అవుతుంది. ఓకే, కలెక్టర్ ఉద్యోగం దొరికిందా మంచిదే, ఇంకా దానికంటే పెద్దగా ఏం. కానీ కలెక్టర్ ఉద్యోగం వదిలేసి ఇక్కడ రమ్మంటలేము. ప్రయత్నం చెయ్యండి కలెక్టర్ గారికి. దొరకలేదు, దొరకనప్పుడు వేసి దుమ్ము తగిలించుకో, పని చేయి, ఏదైనా సరే పని. చాలా మంది ఉన్నారు. అయితే మరి చెప్పేది ఏంటంటే పిల్లల్లో ఆ పోరాట పటిమ రావాలి. ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు జీవితంలో మరి ఆత్మహత్య చేసుకోవద్దు. చేసుకోవాలంటే ఇటువంటి లోక జ్ఞానం ఉండి మన సొసైటీలో what is what, ఏది ఎట్లా నడుస్తుంది, మనం ఏది చేయవలసిందన్న పోరాట పటిమ ఉంటే తప్పకుండా మనము ఒక స్థాయిలో ఉంటాము. లేకుండా ముందుకు బండి నడుస్తూనే ఉంటుంది. అయితే మరి.